లడ్డు మకుటంతో రాసినటువంటి శతక పద్యాలు, అంటే నా శతకము నుండి కొన్ని పద్యాలు వినిపిస్తాను. చెప్పక వెళ్ళకు బయటకు, చెప్పక వెళ్ళకు బయటకు, చెప్పుట శుభసూచకమ్ము శ్రేయస్కరమౌ. చెప్పుట మంచిది ఎప్పుడు, చెప్పుట మంచిది ఎప్పుడు, చెప్పక తిరుగాడబోకు చెడెదవు లడ్డు. నీరే మనకాధారము, నీరే మనకాధారము, నీరేలే జీవగడ్డ, నిజముగ ఎప్పుడున్ నీరే భాగ్యము, నీరే భాగ్యము సంపద, నీరే వృధా చేయనంచు నేర్పరలడ్డు. తగువేళ భోజనములు, తగువేళ భోజనములు, తగువేళ నిద్రహాయి తాతలకైనన్, తగువేళ చదువవలయు, తగువేళ చదువవలయు, తగువేళకు లగ్గమాడు తప్పక లడ్డు. తగిలించుకొన్న మీసము, తగిలించుకొన్న మీసము, తగిలించిన కొప్పు తలపై పాగా, తగిలించిన చిరునగవులు, తగిలించిన చిరునగవులు, తగిలించిన తీపి మాట, తగిలించిన తీపి మాట తగదుర లడ్డు. శ్రమయొకటే తన చుట్టము, శ్రమయొకటే తన చుట్టము, శ్రమయొకటే బంధువౌను, శ్రమయొకటే బంధువౌను శ్రమజీవులకున్. శ్రమయే ధనధాన్యంబులు, శ్రమయే ధనధాన్యంబులు, శ్రమచే శ్రీమంతుడౌను, శ్రమచే శ్రీమంతుడౌను చకచక లడ్డు. నోరూరించే కూరలు, నోరూరించే కూరలు, ఏరా మన నాటుకోడి ఎంతో రుచిరా, ఏరా మన నాటుకోడి ఎంతో రుచిరా. నోరూరగ జలచరములు, నోరూరగ జలచరములు, తేరా మన చెరువు చేప తిందాం లడ్డు. కన్నును చూపుగా చేసిన, కన్నును చూపుగా చేసిన కన్నేరా లోకమంటే, కన్నేరా లోకమంటే కనవేరాని. కన్నే రూపము దిద్దగా, కన్నే రూపము దిద్దగా, చిన్నెలు పది ఆరు వేలు చిక్కును లడ్డు. కన్నే రూపము దిబ్బగా చిన్నెలు పది ఆరు వేలు చిక్కును లడ్డు. అరచేయి పిడికిలగును, అరచేయి పిడికిలగును, ఆ అరచేయి సాచినంత, ఆ అరచేయి సాచినంత యాచకుడవురా. అరచేయే దీవించును, అరచేయే దీవించును, అరచేయే అభయహస్తమౌరా లడ్డు, అరచేయే అభయహస్తమౌరా లడ్డు.